శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ దట్ ఈజ్ మహి. వంటిల్లు సర్దుతుండగా కాలింగ్ బెల్ శబ్దం వినిపించింది. తలుపు తెరవగానే ఎదురుగా మ్లానమైన మొహంతో కనిపించిన మహి మహికని చూసి ఆశ్చర్యపోయాను. అదేమిటి మహి, నీ ఫ్రెండ్స్తో సాయంకాలం దాకా ఎంజాయ్ చేసొస్తాననుకున్నాను అనుకున్నాను అరగంటలోనే తిరిగొచ్చేసావేమిటి అన్న నా ప్రశ్నకి బదులు చెప్పకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. దాని ప్రవర్తనకి నేను పెద్దగా నొచ్చుకోలేదు. ఎందుకంటే మహి మనస్తత్వం నాకు బాగా తెలుసు. మనసుకు ఏదైనా బాధ కలిగితే మౌనంగా ఒంటరిగా ఉండిపోతుంది. అలాంటి సమయంలో వెళ్ళి పలకరిస్తే అస్సలు ఇష్టపడదు. కొద్దిసేపటి తర్వాత తనే వస్తుంది. అందుకే నేను దాని వెనకాలే వెళ్ళి మళ్ళీ రెట్టించి అడగకుండా నా మా నాన్న నేను మన వంటింట్లోకి వెళ్ళిపోయాను. అయితే చేతులు యాంత్రికంగా పనులని చేసుకుపోతున్నా అక్కడ అసలు ఏమైందో, మహి ఎందుకు హర్ట్ అయిందో అన్న ఆలోచనే మనసంతా నిండిపోయింది. ప్రపంచాన్ని గడగడా వణికిస్తున్న కోవిడ్ మహమ్మారి మూలాన ఇంటర్మీడియట్లో చేరాక మహీకి కాలేజీకి వెళ్ళే అవకాశమే రాలేదు. ఇంట్లోనే ఆన్లైన్ క్లాసులకి అటెండ్ అవుతూ టెన్త్ దాకా తనతో కలిసి చదివిన స్నేహితురాళ్లతోనే అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అలాంటిది చాన్నాళ్ల తర్వాత ఈరోజు మధ్యాహ్నం, అమ్మ ఈరోజు నా స్కూల్ ఫ్రెండ్స్ శ్రేయ మన పక్క బ్లాక్లో ఉన్న వాళ్ళ చుట్టాల ఇంటికొచ్చింది, వారం రోజులు ఇక్కడే ఉంటుందట, వెళ్ళి తనని కలిసిరానా అని మహిక అడగ్గానే, వెళ్ళిరా అమ్మా, నువ్వు చాలా కాలంగా ఇంటి నుండి కాలు బయట పెట్టింది లేదుగా, ఇలాగైనా నీకు కాస్త చేంజ్గా ఉంటుంది, హాయిగా మీ ఫ్రెండ్స్తో నీకు ఇష్టం వచ్చినంతసేపు గడిపిరా, ఆ అమ్మాయిని కూడా ఇక్కడ ఉన్నన్ని రోజులు వీలైనప్పుడల్లా మన ఇంటికి రమ్మని చెప్పు అని చెప్పి పంపించాను. చాలా రోజులకి కలిసిన స్కూల్ ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటుంటే కాలమే తెలియదు. అలాంటిది ఈ పిల్ల ఇంత త్వరగా వెనక్కి తిరిగొచ్చేసిందంటే తప్పకుండా అక్కడ ఏదో జరిగే ఉంటుంది అనుకుంటూ వంటింట్లో పని పూర్తి చేస్తుండగా పెద్దగా వెక్కిళ్ల శబ్దం వినిపించడంతో ఒక్క ఉదుటున మహి గదికి పరిగెత్తాను. అక్కడ మంచంపై బోర్లా పడుకొని ఏడుస్తున్న మహిని చూసి నా మనస్సు కలుక్కుమంది. ఏం జరిగిందమ్మా అంటూ లాలనగా అడిగాను. నా మాటలకి అది సమాధానం చెప్పకుండా మరింత పెద్దగా ఏడవడంతో నాకు కంగారేసిన సర్దుకొని ఓదార్పుగా దాని వీపు నిమురుతూ అలాగే కూర్చుండిపోయాను. కొద్దిసేపటికి తేరుకున్న మహిక మెల్లగా నోరు విప్పింది. అమ్మా, ఒక విషయం చెప్పు, నేను చాలా లావయ్యానా? నాకు బాగా ఒళ్ళు చేసిందా? ఆ ప్రశ్నకి ఆశ్చర్యపోతూనే దాన్ని భుజాలు పట్టుకుని లేపి పైకి కిందికి తేరిపార చూశాను.
మహిక మంచి పొగ పొడగరి. మునుపు కొద్దిగా సన్నగా పీలగా ఉండే పిల్ల బహుశా ఈ కోవిడ్ సమయంలో ఇంటి పట్టునే ఉండి సరైన ఆహారం తీసుకోవడం వల్లనేమో మరీ ఇప్పుడు ఎత్తుకు తగినంత లావుందే తప్ప ఎంత మాత్రం ఎబ్బెట్టుగా లేదు. ఆ మాటే దాంతో చెప్పి, అయినా ఎన్నడూ లేనిది ఈవేళ కొత్తగా ఇలా అడుగుతున్నావేమిటి మహి అనగానే, అది కాదమ్మా, ఇందాక శ్రేయాని కలిసేందుకు వెళ్ళినప్పుడు ఏమైందంటే అంటూ అక్కడ జరిగింది చెప్పుకొచ్చింది. తలుపులు తెరిచిన శ్రేయ, హాయ్ మహి, ఎన్నాళ్ళయిందో మనం కలిసి అంటూ మహీని వాటేసుకుంది. ఆ మరుక్షణమే మహీని పైనుండి కింద దాకా చూసి, సన్నగా తీగలా ఉండేదానివి, ఇలా మారిపోయావేంటే అనేసింది. ఆ మాటలకి మహికకి మూడాఫ్ అయ్యింది. ఆ తర్వాతే శ్రేయ ఏదో మాట్లాడుతూనే ఉన్న మహికకి ఇంకా అక్కడ ఎక్కువసేపు కూర్చునేందుకు మనస్కరించలేదు. అందుకే ఓ పావుగంట తర్వాత కొంచెం పని ఉంది, నేను వెళ్తాను అని చెప్పి ఇంటికొచ్చేసింది. మహి చెప్పింది విన్నాక నాకు చాలా చిరాగ్గా అనిపించింది. అసలే మహికకి మొదటి నుండి ఇతరులు తన గురించి ఏమనుకుంటారోన్న భయము, ఆందోళనలు ఎక్కువ. దానికి తోడు ఏ విషయంలోనైనా తనని ఎవరైనా విమర్శిస్తే అస్సలు తట్టుకోలేని సున్నితమైన మనస్తత్వం. అలాంటి మనిషికి ఇటువంటి కామెంట్స్కి తట్టుకోవడం కష్టమే. చదువుకున్న వాళ్ళు కూడా మేనర్స్ లేకుండా ఇలా బాడీ షేమింగ్ చేయడం ఏమిటో. అయినా ఎవరైనా తనని కామెంట్ చేయడం ఆలస్యం, విపరీతంగా బాధపడిపోతూ బోరున ఏడ్చేసేయడం, ఆ తర్వాత రోజుల తరబడి దాని గురించి ఆలోచిస్తూ మనసుని కష్టపెట్టుకోవడం లాంటివి ఈ పిల్ల ఎప్పటికి మానుతుందో ఏమో. అందుకే పని పాట లేని వాళ్ళు బుద్ధి లేకుండా ఏదో వాగితే దాని గురించి పట్టించుకోవడం అనవసరం మహి. ఇలాంటి విషయాలని ఒక చెవితో విని మరో చెవితో వదిలేయాలి. ఏమైనా నువ్వింత సెన్సిటివ్గా ఉండడం మంచిది కాదు అంటూ దాన్ని మందలించాను. జరిగింది ఇంతే అయితే నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదమ్మా. ఇప్పుడే నా ఫేస్ బుక్ చేసి చూసుకుంటుంటే అందులో శ్రేయ పెట్టిన ఫోటోలు కనిపించాయి. ఇందాక వాళ్ళింట్లో తను నాతో కలిసి సెల్ఫీలు తీసుకుంది. రెండేళ్ల క్రితం నా ఫోటోని ఇప్పటి ఫోటోని పక్క పక్కనే చూపిస్తూ, ఒకప్పటి మన స్కూల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్ ఇప్పుడేమో ఇలా అంటూ వ్యంగ్యంగా పోస్ట్ చేసింది వ్యంగ్యంగా పోస్ట్ చేసింది. ట్విట్టర్లోనూ అలాగే పెట్టింది. ఆ పోస్టుల కింద నా స్కూల్ ఫ్రెండ్స్ రాసిన నెగిటివ్ కామెంట్స్ ఏడుపొచ్చేస్తుందమ్మా అంది. చూడు మహి, నువ్వు ఇంతకాలం నీ స్నేహితురాళ్ళని భావించిన వారిని నిజస్వరూపం ఇప్పటికైనా బయటపడిందినా పడినందుకు సంతోషించు. ఏది జరిగినా మన మంచికే అనుకుని నీ జీవితంలో దీన్ని ఒక పాఠంలా తీసుకో. ఇంకా దీని గురించి ఎక్కువ ఆలోచించడం మానేసేయి అన్నాను ఓదార్పుగా. నేనైతే ఇదంతా ఒక పిల్ల చేష్టలా భావించి ఆ క్షణానే మర్చిపోయాను. కానీ మహి మాత్రం ఈ విషయాన్ని తన బుర్రలో నుండి అంత తేలిగ్గా తీసేయలేదని ఆ మరుసటి రోజు ఉదయానికి కానీ నాకు తెలిసి రాలేదు. అమ్మా, ఈ రోజు నుండి నేను స్ట్రిక్ట్గా డైటింగ్ చేయబోతున్నాను. White rice, oil food, sweet లాంటివి వాటి జోలికి వెళ్ళను. ఉదయం బ్రేక్ఫాస్ట్కి వెజిటబుల్ సలాడు, మధ్యాహ్నం రెండు పుల్కాలని కూర లేదా పప్పుతో తింటాను. రాత్రికి గ్లాస్ పాలు మాత్రమే తీసుకుంటాను. నా సేఫ్ జీరో సైజుకి వచ్చేదాకా తగ్గేదే లేదు. ఉదయం డైనింగ్ టేబుల్ వద్దకొచ్చి అప్పటికే నేను వడ్డించిన ఇడ్లీలని పక్కకి నెట్టేస్తూ మహిక చెప్పిన విషయం నాకు రుచించకపోయినా నేను తనతో వాదించలేదు. బాడీ షేమింగ్కి గురైన టీనేజ్ పిల్లలు మానసికంగా ఎంత కుంగిపోతారో నాకు బాగా తెలుసు. ఇక ఆ రోజు నుండి మహి ధ్యాసంతా ఎంత త్వరగా వెయిట్ లాస్ అయ్యి జీరో సైజు ఫిగర్లోకి వచ్చేస్తావా వచ్చేస్తానా అన్న దానిపైన ఫిక్స్ అయిపోవడంతో మిగతా యాక్టివిటీస్ అన్నీ పక్కకి వెళ్ళిపోయాయి. ఉదయాన నిద్రలేస్తూనే అరచేతులతో మొహాన్ని రుద్దుకుంటూ కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి అంటూ దేవతలకు నమస్కారం చేసుకునే పిల్ల ఇప్పుడు లేవగానే వేయింగ్ మిషన్ పైన నిలబడుతుంది. ఓ వారం తర్వాత, అమ్మ వారం రోజులు డైటింగ్ చేస్తే ఒక్క కేజీ బరువే తగ్గాను. ఇలా అయితే లాభం లేదు. ఇక నుండి మధ్యాహ్నం పుల్కా తినడం మానేస్తాను. అలా చేస్తే త్వరగా వెయిట్ లాస్ అవుతుంది. బాంబులా దూసుకొచ్చిన మహి మాటలకి గాబరా పడ్డాను. అదేమిటి, రోజంతా అర్ధాకలితో ఉంటావా? అది ఆరోగ్యానికి మంచిది కాదు అన్న నా మాటల్ని అది అస్సలు ఖాతరు చేయలేదు. నీకు తెలియదమ్మా, అంతగా ఉండలేకపోతే కాసిని పాలు తీసుకుంటానులే అనేసి వెళ్ళిపోయింది. ఆ తరువాత పది పది రోజులకి, అమ్మా ఈ వీడియో చూడు, రోజంతా రెండు గంటల కోమారు గ్లాసుడు నిమ్మకాయ నీళ్ళని తేనెతో కలిపి దాన్ని ఆహారంగా తీసుకుంటే కేవలం పది రోజుల్లోనే పదిహేను నుండి ఇరవై కేజీల దాకా బరువు తగ్గొచ్చట. ఈ రోజు నుంచి నేను ఈ డైట్నే ఫాలో అవుతాను అన్న మాటలకి నాకు అరికాలి మంట నెత్తికొచ్చింది. నీకేమైనా మతిపోయిందా మహి? నీ హైట్కి నువ్వు ఏమాత్రం ఓవర్ వెయిట్ లేవు. ఎవరో అన్న మాటలని పట్టుకొని అలా అర్థం పర్థం లేని డైటింగులు చేస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. ఈ ధ్యాసలో పడి నువ్వు పది రోజుల నుండి మ్యూజిక్ ప్రాక్టీస్ చేయడం లేదు కూడా మానేశావు. ఇంతకు ముందల్లా చదివింది చాలు, ఇక పడుకోవే అని అన్నా వినకుండా ఐఐటిలో సీట్ రావాలంటే చాలా కష్టపడాలి అని చెప్పి రాత్రి పన్నెండు దాకా చదువుకొని ఆ తర్వాత అరగంట సేపు మ్యూజిక్ ప్రాక్టీస్ చేసుకుని కానీ నిద్రపోయేదానివి కావు. ఇప్పుడేమో ఆకలి కడుపుతో రాత్రిళ్ళు ఎక్కువసేపు మేలుకొని ఉండలేక ఎనిమిది గంటలకే నిద్రపోతున్నావు. ఈ వెయిట్ లాస్ పిచ్చిలో పడి చదువు, కెరీరు, హాబీలు అన్నింటినీ నాశనం చేసుకోకు అని గట్టిగా చెప్పాను. మీ అమ్మాయికి ఈసారి పరీక్షల్లో చాలా తక్కువ మార్కులు వచ్చాయి. నెక్స్ట్ ఎగ్జామ్స్లోనూ ఇలాగే జరిగితే స్టార్ బ్యాచ్ నుండి తీసేయాల్సి వస్తుంది. ఈ విషయం మీకు ముందుగానే తెలిస్తే జాగ్రత్త పడతారని చెబుతున్నాను మేడం అంటూ ఉదయాన్నే మహి కాలేజీ హెడ్ నుండి వచ్చిన ఫోన్ కాల్ని నేను సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే మొదటి నుండి నేను కానీ మా వారు కానీ మహిపై చదువు చదువు మహిపై చదువు విషయంలో అనవసరపు ఒత్తిడిని పెట్టలేదు. ఆటలు, సంగీతంతో పాటు చదువుని తనే బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తుంది. ఈ మారు దాని ధ్యాసంతా వెయిట్ లాస్ పైనే ఉండటంతో చదువుని కాస్త అశ్రద్ధ చేసినట్టుంది. మెల్లగా అదే తెలుసుకుంటుందిలే అనుకొని ఊరుకున్నాను. కానీ ఒక గంట తర్వాత మహియే నా వద్దకు వచ్చింది. అమ్మా, మొన్న జరిగిన పరీక్షల్లో నాకు చాలా పెద్ద ర్యాంకు వచ్చింది. రిజల్టు షీటుని కాలేజీ వెబ్సైట్లో ఓపెన్గా పెట్టారు కాబట్టి ఈ విషయం ఈ పాటికి కాలేజీలో అందరికీ తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళంతా నా బరువు గురించే కాకుండా నా మార్కుల గురించి కూడా కామెంట్ చేస్తూ నవ్వుకుంటుంటారు కదమ్మా. ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ ట్విట్టర్ కానీ ఓపెన్ చేయాలంటేనే భయంగా ఉందమ్మా. దాని మాటలకి నేను చెవున ఒక్క విషయం చెప్పు మహి, ఇప్పుడు నీ బాధంతా నీకు పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చాయనా లేక ఆ విషయం అందరికీ తెలిసిపోయిందే అనా అని అడిగాను. నా ప్రశ్నకి సమాధానం చెప్పేందుకు మహి ఒక్క క్షణం తడబడింది. అది కాదమ్మా, నేను ఎప్పుడూ క్లాసులో టాప్ ఫైవ్లో ఉంటాను కదా, అలాంటిది నా ర్యాంకు ఒక్కసారిగా అంత కిందికి జారడంతో నా గురించి అంతా ఏమనుకుంటారోనని బెంగగా ఉంది అనేసి కళ్ళ నీళ్లు పెట్టుకుంది.
ఇంకా ఆ రోజు ఎంత బతిమాలాడినా బతిమలాడినా భోజనం చేయకుండానే పడుకుంది. కాసేపటి తర్వాత ఫోన్ రింగ్ అయితే ఎత్తాను. హలో పిన్ని, నేను మోక్షని, ఈరోజు మీ ఇంటికి వద్దామనుకుంటున్నాను, మీరంతా ఇంట్లోనే ఉంటారుగా అన్నది. ఇంట్లోనే ఉంటాం మోక్ష, చాలా రోజులైంది నిన్ను చూసి, రెండు రోజులు ఇక్కడే ఉండేటట్లుగా రా అన్నాను. మరోసారి వచ్చినప్పుడు ఉంటానులే పిన్ని, ఇంకో గంటలో మీ ఇంట్లో ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. మోక్ష మా అక్కయ్య కూతురు, ఎంఎస్సి న్యూట్రిషన్ చదువుతుంది, గలగలా మాట్లాడుతుంది. అదంటే మహీకి చాలా ఇష్టం. చాన్నాళ్లుగా డల్గా ఉంటున్న మహికలో మోక్ష రాక ఏమైనా కొత్త హుషారుని తెచ్చేస్తుందేమోనన్న చిరు ఆశ నాలో కొండంత ఉత్సాహాన్ని నింపింది. చెప్పుట చెప్పినట్టుగానే గంటలో మోక్ష వచ్చింది. తనతో మరో అమ్మాయిని కూడా తీసుకొచ్చింది. పిన్ని, ఈ అమ్మాయి నా ఫ్రెండ్ ప్రజ్ఞ, తను జేఈఈలో ఆల్ ఇండియా టాపర్, ఐఐటి ముంబైలో కంప్యూటర్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో ఉంది. మన మహి కూడా జేఈఈకి ప్రిపేర్ అవుతుంది కదా, ఆ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ సంబంధించిన టిప్స్ ఇస్తుందని ప్రజ్ఞని నాతో పాటు తీసుకొచ్చాను. అన్నట్టు మహి ఏది పిన్ని, మహి ఏది పిన్ని అంటుంటే అప్పుడే హాల్లోకి వచ్చింది మహిక. దాన్ని చూస్తూనే సోఫా నుంచి లేచెళ్ళి హాయ్ అన్నది. మహి అంటూ వాటేసుకుంది మోక్ష. ఆ తర్వాత మహి, తను నా ఫ్రెండ్ ప్రజ్ఞ, సెవెంత్ దాకా మేమిద్దరం ఒకే స్కూల్లో చదువుకున్నాం. తను జేఈఈ ఫిఫ్త్ ర్యాంక్ అంటూ పరిచయం చేయగానే ప్రజ్ఞ వైపు ఆరాధనగా చూసింది మహిక. అందరూ అనుకున్నట్టుగా ఐఐటిలో సీట్ రావడం మరీ అంత కష్టమైన పనేమీ కాదు మహిక. కాకపోతే చాలా డిసిప్లిన్గా ఇంటర్లో చేరినప్పటి నుండి రోజుకు కనీసం నాలుగైదు గంటలు శ్రద్ధగా చదవాలి. రెండు గంటలు బోర్డు సిలబస్ చదివి సబ్జెక్ట్ బాగా అర్థం చేసుకున్న తర్వాత మరో రెండు గంటలు జేఈఈ ఓరియంటేషన్తో చదవాలి. ప్రతి వారం రెగ్యులర్గా జేఈఈ మ్యాక్ టెస్టులు రాస్తూ పోవాలి. ఇలా రెండేళ్ల పాటు చేస్తే ఐఐటిలో సీట్ రాకుండా పోదు, రావడం ఖాయం. అయితే ఒక్క విషయం మహిక, వారం వారం పరీక్షలు రాసిన వెంటనే మన ర్యాంకును వేరే వాళ్ళ ర్యాంకుతో పోల్చుకోకపో కోవడం లాంటి తెలివి తక్కువ పనులు మాత్రం చేయొద్దు. ఎందుకంటే మన ర్యాంకు పెద్దదైతే అప్పుడు మన ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది, మెంటల్ స్ట్రెస్ పెరిగిపోతుంది. దాని ప్రభావం ఆ తర్వాత రాసే పరీక్షపై పడి అందులో ర్యాంకు మరింత తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి వేరే వాళ్ళతో పోల్చుకోవడం లాంటివి చేయకుండా పరీక్షలో మనం చేసిన తప్పుల్ని సరిదిద్దుకొని ఆ తర్వాత వారం రాసే పరీక్షల్లో ఎక్కువ మార్కులు స్కోర్ చేసేట్టుగా చూసుకోవాలి.
ప్రజ్ఞ చెప్తున్న టిప్స్ నాకు చాలా బాగా నచ్చాయి. చిన్న పిల్లే అయినా అక్షర సత్యాలు చెబుతుంది. ముఖ్యంగా వేరే వాళ్లతో పోల్చుకోకూడదు అన్నమాట కేవలం పరీక్షలకి ర్యాంకులకే కాకుండా జీవితంలో ప్రతి విషయానికి వర్తిస్తుంది. అంతలో అకస్మాత్తుగా మహికకి ఏమి తోచిందో కానీ, ప్రజ్ఞ ఐఐటిలోనూ ర్యాంగ్ ర్యాగింగులు జరుగుతాయా? మీ సీనియర్స్ మిమ్మల్ని ర్యాగింగ్ చేశారా అని అడిగింది. మా కాలేజీలో ర్యాగింగ్ అంటూ పెద్దగా జరగలేదు. కానీ చేరిన మొదట్లో హాస్టల్లో కొన్ని రోజుల పాటు మాత్రం సీనియర్స్ వాళ్ళ శాడిజం బాగానే చూపించుకున్నారు. ముఖ్యంగా నాలాగా నల్లగా బొద్దుగా ఉండే వాళ్ళని ర్యాగింగ్ పేరిట బాడీ షేమింగ్ చేసి వాళ్ళ సరదాని చక్కగా తీర్చుకున్నారు. లైఫ్లో అవన్నీ తప్పవు కదా అంటూ సింపుల్గా ప్రజ్ఞ చెప్పిన దానికి మహిక చాలా ఆశ్చర్యపోయింది. అదేమిటి ప్రజ్ఞ, వాళ్ళు మిమ్మల్ని బాడీ షేమింగ్ చేస్తే దాన్ని ఇంత ఈజీగా ఎలా తీసుకోగలుగుతున్నారు? ఇలాంటివన్నీ నాకు స్కూల్ డేస్ నుండి అలవాటైపోయాయి మహిక. అప్పట్లో ఎవరైనా నన్ను తార్ డ్రమ్ము సిలిండర్ అంటూ వెక్కిరించినప్పుడు ఇంటికొచ్చి బాగా ఏడ్చేదాన్ని. అది చూసి మా నాన్నగారు ఒకరోజు నాతో ఒక మాట చెప్పారు. చూడమ్మా, నల్లగా ఉండటం, లావుగా ఉండటం లేదా పొట్టిగా ఉండడం ఇవేవి లోపాలు కావు. ఎదుటి వ్యక్తిలోని సుగుణాలన్నిటినీ పక్కకి తోసేసి కేవలం రంగు, రూపు, ఆకారాల్లో వికారాలని వెతుక్కొని హేళన చేయడం అన్నది మనుషుల్లోని కుసంస్కారానికి నిదర్శనం. అలాంటి వాళ్ళ మాటలని పట్టించుకుంటే నువ్వు జీవితంలో పైకి రాలేవు. అన్నిటికంటే ముందు నువ్వు నేను అందంగా లేను అని అనుకోవడం మానేసి భగవంత్ ప్రసాదించిత ప్రసాదితమైన నీ శరీరాన్ని ఉన్నదున్నట్టుగా ఎక్స్ యాక్సెప్ట్ చేయడం మొదలు పెడితే నీ మీద నీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అప్పుడు ఎదుటి వాళ్ళ కామెంట్స్ నిన్ను తాకవు. ఏనాడైతే వాళ్ళ కామెంట్స్కి నువ్వు బాధపడడం మానేస్తావో ఆనాడే వాళ్ళకి నిన్ను కామెంట్ చేయడంలో ఉన్న మజా పోతుంది. దాంతో వాళ్ళు నిన్ను వదిలేసి తాము గెలి గేలి చేయగానే ఏడ్చేసే మరో వీక్ క్యాండిడేట్ని వెతుక్కుంటూ వెళ్తారు. నువ్వే ఆలోచించు, ఈ ప్రపంచం సచిన్ టెండూల్కర్ని ఓ గొప్ప క్రికెట్ క్రీడా క్రీడాకారుడిగా గుర్తిస్తుందా లేక పొట్టివాడు అంటూ గేలి చేస్తుందా? నీ శరీర కొలతలు, రూపురేఖలు, మేని వర్ణాలతో నిన్ను అంచనా వేసే వాళ్ళందరికీ నీ రంగంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడమే నీ సమాధానం కావాలి. ఒకసారి గనక నువ్వు పైకి ఎదిగితే ఇంకా ఆ తరువాత నిన్ను ఎగతాళి చేసే ధైర్యము, దమ్ము ఎవరికీ ఉండవు.
ఆ రోజున నాన్న చెప్పిన మాటలు నా మనసులో లోతుగా నాటుకున్నాయి. ఇంకా ఆనాటి నుండి నన్నెవరు ఎన్ని విధాలుగా హేళన చేసినా వాటిని నేను మనసు దాకా తీసుకువెళ్ళడం మానేశాను. నా గురించి ఎదుటివాళ్ళు ఏమనుకుంటారోనని ఆలోచించడం మాని నన్ను నేను ఉన్నదున్నట్టుగా యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టాను. ప్రజ్ఞ చెబుతున్న దాన్ని ఆశ్చర్యంగా వింటుంది మహిక. నిజమే ప్రజ్ఞ, ఇదే విషయాన్ని కాస్త అటు ఇటుగా మేము రోజు మా లెక్చరర్స్ నోటి నుండి వింటుంటాం. మా కాలేజీలో జరిగే సెమినార్లలో చాలామంది తమ శరీర కొలతలు బాగోలేవని, అద్దం ఎదుట నిలబడితే డిప్రెషన్ కలుగుతుందని, చుట్టుపక్కల వాళ్ళు చేసే బాడీ షేమింగ్ని భరించలేకపోతున్నామని, ఎలాగైనా వారం పది రోజుల్లో జీరో సైజు ఫిగర్కి మారిపోవాలనుందని, అయి అందుకు తగిన క్రాష్ డైట్లు చెప్పండంటూ అడుగుతుంటారు. వాటన్నిటికీ మా లెక్చరర్స్ నువ్వు ఇప్పుడు చెప్పినట్టుగానే ముందు మీరు వేరే వాళ్ళ మాటల్ని పట్టించుకోవడాన్ని మానేయండి. మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి. ఎవరో కామెంట్ చేశారని కాకుండా మీ body mass index index B M A B M I ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం మీరు ఓవర్ వెయిట్ ఉంటే అప్పుడు మాత్రమే బరువు తగ్గే ప్రయత్నాలని మొదలెట్టండి. అప్పుడు కూడా సర్జరీలు చేయించుకోవడం, క్రా క్రాష్ డైట్ల జోలికి పోవడం చెయ్యొద్దు. వాటి వలన తాత్కాలికంగా బరువు తగ్గినా శరీరానికి అందవలసిన న్యూట్రిషన్ అందక హార్మోన్స్ సమతుల్యత దెబ్బతిని వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయి కోవిడ్ లాంటి వైరస్ల బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి హెల్తీ లైఫ్ స్టైల్ని అలవర్చుకోండి. మీ డైట్లో ప్రతిరోజు రెండు రకాల కూరలు, పళ్ళు, మొలకలు, నట్స్ ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే బాడీ ఫిట్నెస్ కోసం మీకు నచ్చిన వ్యాయామాన్ని రోజులో ముప్పై నలభై నిమిషాలు చేయండి. స్వీట్సు, వేపుళ్ళ లాంటివి పండగల రోజుల్లో లేదా నెలకి ఒకటి రెండు సార్లు అది లిమిట్లో తింటూ ఆరోగ్యంగా ఉండండి. నేను సన్నబడాలి, తెల్లగా ఉండాలి అని కాకుండా ఆరోగ్యంగా ఉండాలి, ఫిట్గా ఉండాలి అనుకోండి. ఎందుకంటే హెల్త్ is wealth అని చెబుతుంటారు.